నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో 8 సంవత్సరాల బాలిక వాసంతిని గ్యాంగ్ రేప్ చేసి హత్య చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరుతూ నేడు నంద్యాలలోని పద్మావతి నగర్ సర్కిల్ నందు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఎదుట నంద్యాల ప్రజా వాల్మీకి సంఘాలు, విద్యార్థి సంఘాలు, వామపక్షాలు మానవహారం నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఎంవీఆర్పీఎస్ అధ్యక్షులు పులి కొండన్న, డెమోక్రటిక్ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు షేక్ రియాజ్ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ నిరసన కార్యక్రమంలో మాట్లాడారు.
గత 12 రోజుల కిందట ముచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి వాసంతి అక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి చెందినటువంటి ముగ్గురు బాలురు తీసుకుపోయి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. ఈ విషయం మీద ఈరోజు నంద్యాలలో ఉన్నటువంటి విద్యార్థి యువజన ప్రజా సంఘాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంఘాలు, కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ యొక్క నిందితులు ఆ అమ్మాయి ఆచూకీ, బాలిక యొక్క ఆచూకీ కానీ ఆమె మృతదేహం కానీ దొరకకపోతే ఏ విధంగా ఉద్యోగాలు మీరు శిక్షిస్తారని చెప్తా ఉన్నా. ఈరోజు చట్టపరంగా శిక్షించాలంటే అమ్మాయి మృతదేహం ఖచ్చితంగా కనుక్కోవాల్సిన విషయం ఎంతైనా అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును నీరు గార్చేందుకే ఈరోజు వాళ్ళు కేవలం 10 లక్షల చెక్ అందజేసి ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా కేవలం ఇన్ని రోజులు కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఈ రోజు ఊరికే వెళ్ళి నామమాత్రంగా చెక్కులు వేయడం ఎంతవరకు సమాజ నేను ప్రశ్నిస్తా ఉన్నా. రానున్న రోజుల్లో కానీ ఈ రోజులో ఆ పాప బాలిక మృతదేహం మీరు కనుగొనకపోతే భారీ ఎత్తున ఉద్యమాలకు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము పిలుపునిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.